తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు జూలై నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అదేవిధంగా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అసలు?
తప్పనిసరిగా చెప్పుకుందామమ్మా. జూలై మాసంలో సింహరాశి వారికి మఖ నక్షత్రం, పుబ్బ నక్షత్రం, ఉత్తర ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు అసలు గోచారం ఎలా ఉంది అనే విషయాన్ని చూసినట్లయితే సింహరాశి వారికి ముఖ్యంగా ద్వితీయంలో కేతువు, తృతీయ, చతుర్థ, పంచమ, షష్టమ, సప్తమంలో శని భగవానుడు వక్రగతిన, ఆ తర్వాత అష్టమంలో యథావిధిగా రాహువు, నవమంలో చూస్తే కుజుడు, దశమంలో చూస్తే గురుడు, ఏకాదశంలో శుక్ర రవులు. అయితే ఈ రవి తన సంచారం ప్రకారము కూడా ఏకాదశంలో ఉన్నటువంటి రవి మారబోతున్నాడు. మధ్యలో రవి సంక్రమణం జరిగి కర్కాటకంలోకి వస్తున్నాడు. అంటే రవి ఎప్పుడైతే ఈ యొక్క రవి సంక్రమణం తరువాత ఈ కర్కాటకంలోకి వచ్చాడో వీళ్ళకి కొంచెం అనారోగ్య పరిస్థితులు సింహరాశి వారికి, ఈ రాశ్యాధిపతి 12th హౌస్లో ఉండడం అంత బెనిఫిట్ కాదు కాబట్టి చిన్న చిన్నగా కాస్తంత చికాకులు ఉండేటటువంటి అవకాశం ఉంది.
అంటే ఆరోగ్య సమస్యలు ఉంటాయంట చిన్న.
ఆరోగ్య చిన్న చిన్నగా, పెద్దగా కాదు, చిన్నగా. అయితే ఏమిటంటే కనుక కొంచెము అన్నింటా కూడా ఖర్చుల విషయంలో ముఖ్యంగా ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా ఏ విషయంలో అయినా సరే చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఎందువలన అంటే కనుక వీళ్ళకి రాశ్యాధిపతి ఎప్పుడైతే వ్యయంలో ఉన్నాడో అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే కనుక అనవసరమైన విషయాలకి వెళ్ళి ఖర్చు పెట్టేసి వస్తూ ఉంటారు. అంటే అది ఆరోగ్య అనారోగ్యానికి అయి ఉండొచ్చు, లేకపోతే వేరే ఖర్చులు అయి ఉండొచ్చు. అవసరం లేకపోయినా ఖర్చు పెట్టేయడం, తర్వాత నాలుగు ఖర్చుకోవడం, కుయ్యో ముర్రో అనుకోవడం, ఇవి జరిగిపోతూ ఉంటాయి. అంటే కొంతమంది చూడండి కొన్ని రకాలుగా ప్రెస్టేజ్ కోసం ఖర్చు పెడతారు, ఆ విధంగా కూడా ఉంటుంది. కోర్టు వ్యవహారాలందు కూడా అవసరం ఉన్నా లేకపోయినా వీళ్ళు మనకు పని చేసేస్తారనేసి అది చెప్పాలంటే గుడ్డి నమ్మకంతో డబ్బులు ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళు ఏం చేయకపోతే నాలుగు ఖర్చుకుంటారు. ఇలాంటి పరిస్థితులన్నీ సింహరాశి వారికి కనిపిస్తుంది. తర్వాత కొంతమంది ఏంటంటే కనుక నాయకులుగా ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్లో ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వీళ్ళ యొక్క అధికారం అంతా కూడా చెల్లుబాటు అయినంతసేపు చాలా బాగుంది, అందరూ జైజేలు కొడతారు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితులు స్టక్ అవ్వడం వల్ల, అంటే డబ్బు కానీ లేకపోతే అధికారాలు కానీ అలా నిలిచిపోవడం వల్ల వీళ్ళ కింది వాళ్ళు వీళ్ళకి లేని కబుర్లు చెబితే వీళ్ళు నమ్మి మోసపోయేటటువంటి ప్రయత్నం కూడా సింహరాశి వారికి కనపడుతుంది జూలై నెలలో.
జూలై నెలలో ఎక్కువ ఉంది ఈ విధంగా.
ఇవన్నీ కనపడుతున్నాయి. అయితే ఏంటంటే కొంచెం ఏంటంటే అన్ని విషయాల్లోనే కాదు, మాసంలో ఒక 15 రోజుల ముందు 15 రోజుల తర్వాత అని మనం విభజన చేసుకున్నాం అనుకోండి, అనుకూలంగా ఉంది. 15 రోజులు కూడా మీరే కింగు అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే రవి 12th హౌస్లోకి వచ్చేస్తాడుగా 16వ తారీఖున, అక్కడి నుంచి ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినటువంటివన్నీ జరుగుతాయి. అందువల్ల ఆల్వేస్ బీ కేర్ఫుల్. 15 రోజులు బాగానే ఉంది, కానీ 15 రోజుల తర్వాత అంటే కనుక కాస్త
ఇలా అంటే కొంచెం. అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందమ్మా? విదేశీయానం ఉంటుందా? అలానే ఉద్యోగస్తులు కూడా విదేశాలకి వెళ్ళాలని అనుకుంటారు, వాళ్ళకి సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
ఉద్యోగస్తులు కానీ తర్వాత ఏదైనా సరే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి చాలా అంటే మనీ ఖర్చు అయ్యి పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. అందువల్ల ఏంటంటే కనుక కొంతవరకు అంటే వీళ్ళ యొక్క ప్రయత్నాలు సానుకూలంగా ఉండే అవకాశాలు సోసోగా ఉన్నాయని చెప్పొచ్చు ఈ మాసంలో. అందువల్ల కాస్త జాగ్రత్తగా, ఎందుకంటే ఎదుటి వాళ్ళు నాలుగు మాయ మాటలు చెప్తే వీళ్ళు నమ్మేసి డబ్బిస్తే ఆ తర్వాత ప్రయత్నం అంతా వృధా అయిపోయేటటువంటి విషయం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే చదువు విషయంలో 4-5 కళాశాలకి మనం అప్లికేషన్ పెట్టుకుంటే ఏదో ఒకటి తగులుతుంది, కానీ అక్కడ మా ఫ్రెండ్స్ లేరని పేచీ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే కనుక వాళ్ళు నమ్ముకున్న వాళ్ళని వీడు విడిచిపెట్టలేరు. అలాంటి పరిస్థితులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి సింహరాశి వారికి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇంకొక విషయం చెప్పాలంటే కనుక శ్రమకు తగినటువంటి ప్రయోజనం ఉంది. అందువల్ల వీళ్ళు శ్రమ ఏవ జయతే అనే సిద్ధాంతాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం మీకు ఆర్థికంగా లాభిస్తుంది.
అలానే ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా జూలై నెలలో సింహరాశి వారికి?
శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది, జూలైలో కుదురుతాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు బ్రహ్మాండంగా పెట్టేటటువంటి అవకాశాలు కూడా సువర్ణ అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఆగస్టు నెలలో చేసే పెళ్లికి జూలై నుంచి మీరు ఖర్చులు మొదలు పెట్టేస్తారు. కాస్త చూసుకుని ఖర్చు పెట్టండి. ఆదాయం అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఆదాయం విషయంలో బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొంచెం నూతన పనులు చేపట్టవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. నూతనంగా మీరు ఏ పనులు చేపట్టినా సరే మీరు సక్సెస్ అవుతారు, ఆ విషయంలో డోకా లేదు. కానీ ఏంటంటే కాస్త అనుభవజ్ఞులు, కుటుంబంలో పెద్దవాళ్ళని సంప్రదించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. కొన్ని కొన్ని కోర్టు వ్యవహారాలు లేకపోతే ఏదైనా భార్యాభర్తల మధ్య కాస్త మాట పట్టింపులు ఏమైనా వచ్చినా కాస్త సర్దుకోండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి తగ్గితేనే విజయం లభిస్తుంది.
అలానే ఏమైనా కొత్త పనులు చేయాలనుకుంటే, అంటే ఇప్పుడు ఇల్లు కొనాలనుకుంటున్నా, ఒక ల్యాండ్ కొనాలనుకుంటే ఇలాంటి పనులు చేయొచ్చు అసలు జూలై నెలలో?
అయితే జూలై నెలలో ఫస్ట్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీరు ఏమైనా ప్రయత్నాలు, కొనుగోలు ప్రయత్నాలు షేర్ మార్కెట్ రంగంలోని ఈ వీటిలన్నింటిలోని కూడా బాగుంది. 15 తర్వాత రవి ఎప్పుడైతే మారాడో వ్యయంలోకి అనవసరమైనటువంటి పనులు చేయాలనిపిస్తుంది. అందుకని కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆలోచన కారకుడైనటువంటి బుధుడు కూడా కర్కాటకంలో ఉన్నాడు. అంటే ఇక్కడ రవి బుధుడు రవి గారు ఏం చెప్తే అది వింటాడు.
ఈయన రాశ్యాధిపతి అయినా ఏం మొహమాటం లేదు, ఆయన చేయాల్సింది చేస్తాడు. అందువలన కొంచెం జాగ్రత్తగా ఉండండి.
పరిహారం అంటూ అసలు ఏం చేసుకుంటే మంచిదమ్మా సింహరాశి వారికి?
పరిహారం అంటూ ఏమిటంటే కనుక వీళ్ళు చేసుకోవాల్సింది మామూలుగా రాశ్యాధిపతిని ఎప్పుడూ సూర్య నమస్కారాలతో ఎలాగ సింహరాశి వారు మంచిగా మనం పూజిస్తారు, సేవిస్తారు. అంతేకాకుండా ఈ రవి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే కనుక ఏ కష్టం వచ్చినా కూడా నీవే నన్ను రక్షించు అని ఆదిత్య హృదయాన్ని రోజు విన్నా చదివినా తప్పనిసరిగా మీకు ఆ కష్టాలు నిష్ఠూరాలు ఏమన్నా ఉన్నా అనవసరమైన ఖర్చులున్నా బయటకు లాగేస్తాడు.
చదివిన
అందువల్ల కనిపించే దేవుడు సూర్యభగవానుడు. అందుకని ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్య గర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అని ఈ 12 నామాలతో చక్కగా పూజించండి. ప్రతిరోజు కూడా ద్వాదశాదిత్యులను కూడా తలవండి. ఇంకా కుదిరితే ఆదివారం పూట చక్కగా చపాతీలు ఒక 10 చపాతీలు చేసేసి నెయ్యి వాటికి మీద పంచదార చల్లేసి కుక్కలకు వేయండి. ప్రతి సండే చేయండి. తప్పనిసరిగా మీకు అనారోగ్య పరిస్థితులు, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గుతాయి. పేదవాళ్ళకి గోధుమ పిండి దానం చేయండి.
మంచి పరిహారం తెలియజేశారమ్మా సింహరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.